Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మనము పసుపు హార్వెస్ట్ ఉంది చూద్దాము. అక్కడ కాకరకాయ పండి విత్తనాలు రెడీగా ఉన్నాయి, అవి కూడా ఒకసారి తీసుకుందాం. ఇక్కడ కూడా చూడండి, చిన్న దాంట్లో కూడా కాకరకాయలు. ఇవే మళ్ళీ వేసినామంటే వస్తాయి. గోంగూర తెచ్చుకున్నప్పుడు ఇలా నీళ్ళలో నీళ్ళు రోజు రోజు మార్చి ఇలా పెట్టుకుంటూ ఉంటే కొత్త ఆకులు కూడా వచ్చేసినాయి చూడండి. ఇవి తీసి మళ్ళీ మనం మట్టిలో నాటుకున్నామంటే బాగా వస్తాయి. మొత్తం నీళ్ళలో పెట్టినందుకే ఎన్ని ఆకులు వచ్చేసినాయి చూడండి. ఇదిగోండి పసుపు మొక్క ఇలా మొత్తం ఎండిపోయిందల్లా ఆకు, అప్పుడే మనం హార్వెస్ట్ చేయాల్సింది. ఇందులో ఉంది, ఇందులో కూడా ఉంది. ఇదిగోండి ఇదిగోండి దుంపలు. ఇది ఏమంటారు, ఇది దొండకాయ, దొండకాయల దుంప మళ్ళీ వేరే దాంట్లో నాటుకుందాం మనం. ఇప్పుడైతే పసుపు హార్వెస్ట్ చూద్దాం ఎంత వచ్చిందనేది. అదిగోండి, ఇది దొండకాయలది. దొండకాయ తీగ కూడా దుంప దీంట్లోనే పెట్టేసినాం అప్పుడు. ఇదిగోండి అదిగోండి పసుపు కొమ్మలు తీసి మళ్ళీ ఈ దుంపల్ని ఇలాగే నాటుకున్నామంటే మళ్ళీ వచ్చేస్తాయి. ఇదిగోండి కొంచెమే వచ్చింది, ఇంకా చూడాలి. ఇదిగోండి ఇదంతా పసుపే. ఈ పసుపు ఏ రకమో నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిసింటే చూసుకోండి ఒకసారి. అదిగోండి ఇంకా వేరే దాంట్లో కూడా చూద్దాం. ఇంకా కొన్ని రోజులు పెట్టింటే ఇంకా బాగా ఊరుతుండేనేమో. చూడండి వీటన్నింటినీ మళ్ళీ నాటుకుందామంటే వస్తాయి. ఇలా పక్కకు పెట్టేద్దాం. ఇవే చిన్న వేసినా కానీ వస్తాయి. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఇదిగోండి ఇక్కడ వచ్చినాయి చూడండి పెద్ద పెద్ద దుంపలు. మనం ఎంత పెద్ద కంటైనర్ ఇస్తే అంత పెద్ద దుంపలు వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి ఎంత పెద్ద దుంపలు వచ్చినాయో. అస్సలు ఫస్ట్ టైం ఇలా పెద్ద దాంట్లో పెట్టినందుకు పెద్ద పెద్ద దుంపలు ఊరినాయి. చాలా హ్యాపీగా ఉంది. ఈసారి ఇంకా పెద్ద కంటైనర్లో పెట్టాలా. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి.
ఇదిగోండి ఎన్ని దుంపలు ఊరినాయో. మనం ఎంత పెద్ద కంటైనర్ ఇస్తే అంత పెద్దగా బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఎంత మంచిగా స్వచ్ఛమైన పసుపు. మొత్తం తీద్దాం. ఇంకొక కంటైనర్ ఉంది, అది కూడా చూద్దాము. చూడండి ఇలా ఒక్కటే ఒక్కటే దుంపకి ఎన్ని వచ్చినాయి. ఇదిగోండి పసుపు రెండు దాంట్లలో తీసినది మాత్రమే. ఇవన్నీ మళ్ళీ మనం నాటుకోవడానికి రెడీగా పెట్టుకున్న బల్బ్స్. ఇదిగోండి ఇవన్నీ మళ్ళీ మనం నాటినామంటే మళ్ళీ మనకి పసుపు రెడీ అయిపోతుంది. ఇవి కూడా మట్టిలోనే పెట్టేద్దాం. మట్టి ఇలా ఇలా లూజుగా ఉంటే బాగా వస్తాయి. ఇక్కడ ఉంది పసుపు, ఎలా తీయాలో అర్థం కాకుంది, ఎందుకంటే ఇక్కడ పక్కనే జామ చెట్టు అన్నీ అడ్డం ఉన్నాయి. ఇదిగోండి తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇదిగోండి ఇదిగోండి జామ చెట్టు కతుక్కపోయినాయి. అదిగోండి, ఒక్కటే ఒక్క దుంప ఇక్కడ ఉండింది, అది మనం పెట్టలేదు అసలు. చూడాలి ఇంకా లోపల వరకు ఉన్నాయి ఇంకా. ఇదిగోండి, మొత్తం జామ చెట్టు దగ్గరనే ఉన్నాయి. అదిగోండి.